పాయకరావుపేట వరద ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు సూచించారు. వరద మరింత పెరిగే ప్రమాదం ఉందని స్థానికులు తెలిపారు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు సూచించారు. జనసేన నాయకులు గడ్డం బుజ్జి, తోట నాగేష్తో కలిసి ఆమె సహాయక చర్యలను పరిశీలించారు.
అలాంటివన్నీ కొంచెం పైన
ప్రతిసారి అదే చెప్తున్నారు, అదే జరుగుతుంది, అదే అడుగుతున్నాం కూడా మేము కూడా. కానీ మాకంటే మాత్రం ప్రత్యేకించి ఏమీ లేదు, అదే జరుగుతుంది మేడం ప్రజెంట్.
అందుకే అలా కాదమ్మా, ఇప్పుడు గట్టు కట్టాలన్నా నాకు మినిమం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయినా ఈజీగా పడుతుంది. ఈ లోపు వచ్చే వరదలు కూడా మనం తట్టుకోవాలి కదా, దాని గురించి చూడండి ఒకసారి.
అంటే వార్నింగ్ చేసుకుని రాత్రి రెండు గంటలకు అనౌన్స్మెంట్
పాములు వచ్చేస్తుంది.
దారి అయ్యే ఉంటుంది అంటే ఇంకా దారి కూడా లేదు.
ఈ తుప్పలో కూడా కొట్టింది.
మాకు ఇంకోటి ఏంటి మేడం, పంచాయతీ వెళ్ళి దారి లేదు మేడం.
ఏం ఎలా ఉన్నారు? ఇస్తున్నానులే.
వెనక్కి పడిపో, చూసుకో చూసుకో.
దేంట్లో దీంట్లోనే లే, పెట్టేస్తాను పెట్టేస్తాను.
సెల్ ఫోన్ వెనక పెట్టమ్మా. వస్తున్నారమ్మా, ఇలా వచ్చేయండి, ఇలా వస్తారు ముందుకు. వెనక్కి వెనక్కి వెనక్కి. ఏ జారిపోతామా?
అది కూడా ప్రపోజల్స్ ఇస్తా. ప్రపోజల్స్ ప్రపోజల్స్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఇమీడియట్ గా మనకి కొన్ని ఏ సెలవులు ఇచ్చారా నీకు ఈరోజు? భోజనం చేసావా? ఆ, ఏం కూర? బీట్రూట్. ఓహో, ఏం పేరు అండి మీరు? నమస్కారం, బాగున్నారయ్యా? అమ్మా
మిగతాది
లేదులేండి, ఫ్లోకి ఎక్కడ ఇబ్బంది లేదు. మళ్ళీ మనకి ఆల్రెడీ ఇప్పుడు ఫోర్ థౌసండ్ క్యూసెక్స్ ఉంది, ఇంకో ఫోర్ థౌసండ్ క్యూసెక్స్ వస్తే కనుక డబుల్ వస్తుంది వాటర్. డబుల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా పైకి వస్తుంది. హౌసెస్ ఇక్కడే కదా, మీరు మీరు వెకేట్ చేయాల్సి ఎంతసేపు పడుతుంది? ఎంత టైం పడుతుంది? నాకు తెలిసి ఏ మిడ్ నైట్ వస్తుంది.
Eight nine hours mid night mid night అవుతుందయ్యా. సో కంపల్సరీగా దీనికి డబుల్ వాటర్ వస్తుంది ఇప్పుడు.
రానియండి, మేము అలాంటి కొంచెం పర్లేదండి, భయపడం లేదు.
భయపడ్డం కాదు, మీరు ఇక్కడ నుంచి మరి షిఫ్ట్ అవ్వాలి కొంత.
అవుతామండి, మరీ ఎక్కువ అయితే అవుతామండి.
ఆ? మన ఎండిఓ గారు ఆ, చూసుకోండి. అంటే మరి మనం కొంచెం ఇదిగా ఉండొద్దు అంటే.
మనకి అక్కడ రాయకొట్టు ఉంటుంది మేడం.